శివరాత్రి. శివరాత్రి అంటే ఏమిటి? ఎవరూ చెప్పని నిగూఢ రహస్యాల గురించి తెలుసుకుందామా? ఈ దేశం మొత్తం ఈ రోజుల్లో ఒకే నినాదంతో మారుమోగుతోంది, శివోహం శివోహం. కోట్ల నోలు పలుకుతున్నాయి, కానీ ఒక్క క్షణం ఆగి మనసులో అడిగామా, శివుడంటే ఎవరు? శివరాత్రి అంటే ఏమిటి? అభిషేకమా, లేక ఉపవాసమా, లేక జాగరణమా, లేక ఇవన్నీ సూచించే మన లోపల దాగిన ఒక అంతర్గత సత్యమా? ఈరోజు మనం శివరాత్రిని కర్మకాండగా కాదు, మనిషిలో శివుడు మేలుకునే ఒక స్థితిగా చూడబోతున్నాం. వినడానికి కాదు, లోపలికి చూడడానికి ముందుకెళ్దామా? శివరాత్రి. శివరాత్రి అంటే రాత్రేనా? రాత్రి అనే పదం ఇక్కడ కాలాన్ని కాదు, స్థితిని సూచిస్తుంది. పురాణాల్లో రాత్రి అంటే అంధకారం కాదు, ఇక్కడ నిశ్శబ్దం. శాంతి అంటే ఇంద్రియాల విశ్రాంతి. శివరాత్రి అంటే బయట వెలుగు ఆగే రాత్రి కాదు, లోపల ఆలోచనలు అలసిపోయే రాత్రి శివరాత్రి. జాగరణ అంటే నిద్ర లేకపోవడమేనా? నిద్ర లేకపోవడం శరీరానికి కష్టం, కానీ శివరాత్రి జాగరణం శరీరానికి కాదు, మనసుకు. ఆటోమేటిక్ ఆలోచనలను గమనించడం, అలవాట్ల ప్రతిచర్యను చూడడం, నేను అని స్పందించే ముందు ఆగడం, ఇదే నిజమైన జాగరణ. శివరాత్రి మనిషిని అలసట కాదు, సాక్షితత్వానికి తీసుకెళ్తుంది. ఉపవాసం అంటే ఆహారం మానడమేనా? ఉపవాసం అంటే ఆకలి పెట్టుకోవడం కాదు. ఉపవాసం అంటే మన శ్రద్ధను బయట విషయాల నుండి లోపలికి తిప్పడం, కోరికల ఆహారం తగ్గించడం, ఆలోచన శబ్దం తగ్గించడం, భావోద్రేకాల ఆవేశం తగ్గించడం. అప్పుడు మనిషి తన సహజ స్థితికి దగ్గరవుతాడు. అభిషేకం బయట లింగానిక లేక లోపల స్థితికా? అభిషేకం బయట లోపల? అభిషేకం ఒక ప్రతీక. నీరు అనేది శాంతికి ప్రతీక, పాలనేది పోషణకు ప్రతీక, విభూది అనేది నస్వరతకు గుర్తింపు. కానీ అసలు అభిషేకం మన లోపల జరగాలి. కోపం చల్లబడితే, భయం కరిగితే, అహంకారం నెమ్మదిస్తే అదే నిజమైన అభిషేకం. నేటి మనిషి ఎందుకు శివరాత్రి అవసరం? నేటి మనిషి సమయంతో పోరాడుతున్నాడు, ఆలోచనతో అలసిపోతున్నాడు, భావాల మధ్య చీలిపోతున్నాడు. విజయం ఉన్నా ప్రశాంతత లేదు, భద్రత ఉన్నా భయం ఉంది, సమాచారం ఉన్నా స్పష్టత లేదు. ఇలాంటి మనిషికి శివరాత్రి అవసరం. ఎందుకంటే శివుడు సమస్యలకు పరిష్కారం కాదు, సమస్యలకి ముందు ఉన్న స్థితి.
శివుడు అంటే ఎవరు? ఒక అంతర్గత స్థితి. ఆలోచన పుట్టే ముందు ఒక క్షణం ఉంటుంది, భావం కదిలే ముందు ఒక నిశ్శబ్దం ఉంటుంది. అక్కడ పేరు లేదు, అక్కడ పాత్ర లేదు, అక్కడ కథ లేదు. అది శూన్యం కాదు, అది శివస్థుతి. శివుడంటే మనిషి పరిపూర్ణత స్థితి. శివరాత్రి ఒక ఆహ్వానం. ఈ శివరాత్రి ఏదైనా అడగమని కాదు, ఒక క్షణం మధ్యలో నిలబడమని. ఆ క్షణములో శివుడు దేవుడిగా కాదు, నీవుగా కనిపిస్తాడు. శివరాత్రి ఏదైనా అడగమని చెప్పే రాత్రి కాదు, ఏదైనా పొందమని చెప్పే రాత్రి కాదు. ఒక్క క్షణం ఆలోచనకు భావానికి మధ్యలో నిలబడమని చెప్పే రాత్రి. ఆ క్షణములో నీవు భక్తుడివి కాదు, నీవు యాచకుడివి కాదు, నీవే స్థితి, నీవే మౌనం, నీవే శివుడు. శివుడు దేవాలయంలో మాత్రమే కాదు, ఆలోచన ఆగిన క్షణములో నీ లోపలే ప్రత్యక్షమవుతాడు. ఈ శివరాత్రి బయట చూడకు, లోపల విను. రేపు రాత్రి లింగోద్భవం అనే నిగూఢ కథను పురాణాలుగా కాదు, మనిషి అంతర్గత మ్యాప్గా విడదీస్తాం. అప్పుడు శివుడు ఎలా అవతరించాడో కాదు, నీలో శివుడు ఎలా మేల్కొంటాడో చూద్దాం. ఓం నమ శివాయ. మరిన్ని సత్యాలు తెలుసుకోవాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి.